वो सबसे ऊंचा, हम साया आसमां का, वो संतरी हमारा, वो पासबां हमारा, हमारा सारे जहां से अच्छा, हिंदुस्तां हमारा, हमारा सारे जहां से अच्छा। गोदी में खेलती है जिसके हज़ारों नदियाँ, गोदी में खेलती है जिसके हज़ारों नदियाँ, गुलशन है जिनके दम से, गुलशन है जिनके दम से, रश्के जिनां हमारा, हमारा सारे जहां से अच्छा, हिंदुस्तां हमारा, हमारा सारे जहां से अच्छा। मजनू नहीं सिखाता आपस में खेल रखना, मजनू नहीं सिखाता आपस में खेल रखना, हिंदी रहम, हिंदी रहम, हिंदी रहम बदन है, हिंदुस्तां हमारा, हमारा सारे जहां से अच्छा, हिंदुस्तां हमारा, हमारा सारे जहां से अच्छा।
జాతీయ పండుగ. మరి ఎందుకు మరి ఈ పండుగ చేసుకుంటున్నామంటే, గతంలో వలస దేశాల వారు, బ్రిటిష్ వారు చాలా దేశాలు పరిపాలించారు మనల్ని. మన యొక్క అజ్ఞానాన్ని, మన యొక్క రాజుల్లో ఉన్నటువంటి అనైక్యతని ఆధారంగా చేసుకొని రాజుల మధ్య ఒకరి మధ్య ఒకరి మధ్య చిచ్చు పెట్టి ఒక్కొక్క రాజ్యాన్ని ఆక్రమించుకుంటూ మొత్తంగా భారతదేశాన్ని విదేశీ పరిపాలనలోకి వచ్చింది. మరి చివరగా బ్రిటిష్ వాళ్ళు మన భారతదేశాన్ని సుమారు 200 సంవత్సరాల పాటు పరిపాలించారు. మరి వాళ్ళ పరిపాలనలో చాలా అష్టకష్టాలు పడ్డారు. భారతీయులు చాలా అమానుషంగా చిత్రహింసలు పెట్టేవాళ్ళు అన్ని పనుల కోసం. అటువంటి కర్కశ పాలన నుండి మన జాతీయ నాయకులు గాంధీ, నెహ్రూ, సుభాష్ చంద్రబోస్, రకరకాల నాయకులు, గొప్ప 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 దేశభక్తులు అందరూ కూడా కలిసికట్టుగా పోరాటం చేసి మన భారతదేశాన్ని ఆ యొక్క బ్రిటిష్ వాళ్ళ కబంధ హస్తాల నుంచి స్వేచ్ఛని కల్పించారు. మరి ఈ సందర్భంగా మనం అటువంటి నాయకులు చాలామంది ఆ రోజు నాయకులు, నాయకురాళ్ళు ఎవరైనా కూడా ఆస్తులు కూడా తృణంగా వదిలేసేవాళ్ళు. డబ్బులు కూడా విపరీతంగా, అంటే వాళ్ళు దేశం కోసం ప్రాణాలు కూడా త్యాగం చేశారు. చాలామంది ఉరికంబాలు ఎక్కారు. కాబట్టి అటువంటి దేశ నాయకులు చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ మనం ఈ సందర్భంగా స్మరించుకుంటూ మరి ఇంత స్వేచ్ఛనిచ్చినటువంటి ఆ నాయకులకు ఒకసారి మనం నివాళులు అర్పించుకుందాము. మరి ఈ స్వేచ్ఛాయుత వాతావరణంలో మన భారతదేశాన్ని స్వేచ్ఛ కల్పించిన ఎటువంటి పరిస్థితుల్లో సుమారు ఈరోజు మనం 78వ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. మరి ఈ సందర్భంగా మనం మా యొక్క విద్యార్థులుగా మీరేం చేయాలి? భావి భారత పౌరులుగా ఎదిగి దేశానికి సేవలు అందించాలి. ప్రతి ఒక్కరికి బాధ్యత ఉంది. పుట్టిన ప్రతి జీవికి అంటే మాతృదేవోభవ, పితృదేవోభవ. కానీ మన జన్మించిన గడ్డకి ముఖ్యంగా మనం మన తల్లి భూమాత, మరి అటువంటి భారతదేశాన్ని మనం ఎంతో సేవలు అందించాలి. మరి ఈనాడు కానీ చూసుకుంటే ప్రపంచ దేశాల్లో భారతదేశం విస్తృతి పెరిగింది. అగ్రరాజ్యాలు ఉన్నాయి, అమెరికా, తర్వాత రష్యా, బ్రిటన్ అన్నీ కూడా ఈరోజు మన భారతదేశం వైపు చూస్తున్నాయి. ఎందుకంటే మన యొక్క సంస్కృతి, సాంప్రదాయాలు, మన పద్ధతులు, మనం జీవించే జీవన విధానము, మనం చేసేటువంటి పరిస్థితులు కూడా భారతదేశాన్ని ఇప్పుడు కూడా ముందుకు తీసుకెళ్తా ఉన్నాయి. ప్రపంచ దేశాలకి ఆదర్శంగా నిలుస్తూ ఉంది. ఇప్పుడు చూస్తే అన్ని దేశాల్లో అల్లకల్లోలం ఉంది, గొడవలు జరుగుతున్నాయి. ఒక పక్క బంగ్లాదేశ్, మరో పక్క ఆఫ్ఘనిస్తాన్, ఒక పక్క ఇజ్రాయెల్, రకరకాల దేశాలంతా కూడా అనైతిక, పక్కన శ్రీలంక, మరి ఎన్ని దేశాలు మన చుట్టుపక్కల దేశాలు జరుగుతున్నా కూడా మనం ప్రశాంతంగా జీవిస్తున్నామంటే ఇక్కడ ఉన్న ప్రజలు, ఇక్కడ ఉన్న నాయకత్వము ఈ విధంగా భారతదేశాన్ని ముందుకు నడిపిస్తూ ఉంది. కాబట్టి ఈ సందర్భంగా మనం మన స్వాతంత్ర నాయకులు స్మరించుకుంటూ మనం కూడా గట్టిగా పనిచేస్తూ బాగా మీరైతే బాగా చదువుకొని మన దేశానికి సేవ చేసేటువంటి స్థాయికి మీరు అందరూ ఎదగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
ఇది స్వాతంత్ర దినోత్సవం అంటే మనము స్వాతంత్రం వచ్చింది. పూర్తి స్వాతంత్రం ఎప్పుడు వచ్చిందంటే జనవరి 26. సో ఇప్పుడు ఆగస్టు 15 స్వతంత్రంగా జీవిస్తున్నాము. నెక్స్ట్ కొద్ది రోజుల తర్వాత పూర్తిగా మనదే రాజ్యం, మన రాజ్యాన్ని మనమే పాలన చేసుకునేటట్టు జరిగింది. సో ఇటువంటి పొజిషన్లో ఉన్న మహానుభావులని ఒక్కసారి స్మరించుకోవడం కోసము ఈ దినముని జరుపుకుంటూ ఉన్నాం. అది అందరూ గుర్తుపెట్టుకోవాలి.